telugu సాహిత్య ప్రక్రియల్లో ఎన్నో విలక్షణమైనటువంటి ప్రక్రియలున్నా ఈ మధ్యకాలంలో బహుళ ప్రచారం పొందిన ప్రక్రియ నానీలు. ఈ నానీల గురించి, వాటి లక్షణాల గురించి, నానీల్లో ఉండే మాధుర్యం గురించి ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. నమస్తే, నేను మీ డాక్టర్ Madatha Bhaskar. ఇటీవల నేను నానీల కమ్మలు అని ఒక పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. దానికి బహుళ ప్రజాదరణ లభించింది. చాలామంది ఈ నానీల గురించి కొంచెం చెప్పమని అడిగారు. ఈ నానీల ప్రక్రియ గురించి, దానిలో ఉండేటువంటి గొప్పతనం గురించి వివరించడమే ప్రస్తుత ఉద్దేశం. నానీలు ఆచార్య ఎన్ గోపి గారి మానసం నుండి ఉద్భవించినటువంటి బిడ్డలు. ఈ నానీల ప్రక్రియ గోపి గారి సృష్టి. కలాన్ని నిద్రపోనివ్వని కవి ఆచార్య ఎన్ గోపి గారు. అద్భుతమైనటువంటి కవిత్వాన్ని సృజించిన కవి, విమర్శకుడు అయినటువంటి గోపి గారు నానీలు రాయాలని ఏ ముహూర్తాన సంకల్పించారో కానీ telugu సాహిత్యంలో ఇవి విశేష ప్రజాదరణ, పాఠకాదరణ పొందినాయి. చదివేవారికి మనస్సుకు ఉల్లాసంగా, ఉత్సాహంగా, రాసేవారికి ఉత్సాహంగా అనిపించేటువంటి ప్రక్రియ నానీలు. నానీలు అంటే పేరులోనే ఉంది. నానీలు, చిన్నపిల్లల్ని నానీలు అంటాం. నానీలు అంటే ముద్దు బిడ్డలు. నానీలు మనస్సును ముద్దాడతాయి. పద్య ప్రక్రియలో వేమనగారి పద్యాలు చాలా చిన్న పద్యాలు. ఆట వెలదిలో ఒక పాదం మకుటంతో పోగా మిగిలిన మూడు పాదాలలో రెండు పాదాలలో ఒక విషయాన్ని చెప్పి, మూడో పాదములో దానికి ఉదాహరణ చెప్పి, నాలుగో పాదములో మకుటంతో, ఇంత చిన్న పద్యాలు ఏ విధంగానైతే విశేష ప్రజాదరణ పొందినాయో అట్లాగే వచన కవిత్వంలో నానీలు కూడా విశేషంగా ఆదరణ పొందినాయి. ఆచార్య ఎన్ గోపి గారి సృష్టి అయినటువంటి ఈ నానీల లక్షణాలు కూడా చాలా చిన్న అంశంతో కూడుకొని ఉన్నాయి. నానీలలో నాలుగు పాదాలుంటాయి. ఈ నాలుగు పాదాల్లోనూ మొత్తం ఇరవై నుండి ఇరవై ఐదు అక్షరాలు ఉంటాయి. ఇరవై నుండి ఇరవై ఐదు అక్షరాలు ఎందుకంటే ఇరవై నుంచి ఇరవై ఐదు అక్షరాలలో ఒక నాలుగు ఐదు అక్షరాలలో ఎక్కడైనా ఒక భావాన్ని గంభీరంగాను, గాఢతతోనూ, ఆర్ద్రంగాను చెప్పాలంటే కొన్ని అక్షరాలు అవసరం పడతాయి కాబట్టి ఆ సడలింపు ఉంది. అంటే ఇక్కడ కవికి, రాసేటువంటి కవికి ఆ సడలింపు అనేది దొరికింది. అదొక గొప్పతనం నానీల్లో. ఇరవై నుండి ఇరవై అక్షరాలు ఉంటాయి. మొదటి రెండు పాదాలు ఒక భావాంశంగా ఉంటాయి.
తర్వాతి రెండు పాదాలు ఈ మొదలు చెప్పినటువంటి భావాంశానికి సమర్థకంగానో, విమర్శకంగానో, దృష్టాంతంగానో, పూరకంగానో ఉండాలి. ఇది నాని యొక్క ఆకృతి, రూపం. గోపి గారి నానీలులో చాలా ప్రసిద్ధమైనటువంటి నాని ఇది. గమనించండి, గోపి సార్ అంటారు, కుండ ముక్కలైందా కుమిలిపోకు, కుండ ముక్కలైందా కుమిలిపోకు, మట్టి మరో రూపం కోసం సిద్ధమవుతోంది అంటారు. ఇంతే, ఇదే నాలుగు పాదాలు. మొదటి రెండు పాదాల్లో కుండ ముక్కలైందా కుమిలిపోకు, తర్వాతి రెండు పాదాల్లో మట్టి మరో రూపం కోసం సిద్ధమవుతోంది. అంటే ఇక్కడ కుండను జీవితానికి దర్పణంగా చూపించారు. జీవితంలో వచ్చేటువంటి ఒక కష్టాన్ని, దుఃఖాన్ని, ఒక చేదు అనుభవాన్ని చెబుతూ ఆ తత్వాన్ని తర్వాతి రెండు పాదాలలో మట్టి మరో రూపం కోసం సిద్ధమవుతోంది అంటాడు. అంటే మరో ఆశావాదాన్ని జీవితంలో ఒక కష్టాన్ని వచ్చినప్పుడు ఎలా అధిగమించాలో తర్వాతి పాదములో చెప్పాడు. ఏం పర్వాలేదు, ఇదే మట్టి మరో రూపంలో తయారవుతుంది అని. అంటే తక్కువ మాటల్లో ఎక్కువ అర్థాన్ని, అల్పాక్షరాల్లో అనల్పార్థ రచన అంటే ఇదే. తర్వాత మరొక నాని చూడండి, జీవితం మొత్తం ఏ పద్యములోనూ పట్టదు, పద్యానికి అత్యాశ కూడదు అంటాడు ఆయన. జీవితం మొత్తం ఏ పద్యంలోనూ పట్టదు, పద్యానికి అత్యాశ కూడదు. పద్యం ఉన్నదే ఇంత, మొత్తం సారాంశం మొత్తం చెప్పాలనే ఆతృత ఎందుకు? నానీల్లో జీవితం, జీవన తాత్వికత, జీవన నేపథ్యం, జీవితంలోని ఒక సంఘటన, ఒక సందర్భం, ఏదైనా ఒక పంచ్, ఏదైనా తత్వం చెప్పడమే నాని యొక్క ఉద్దేశం. చూడ్డానికి చిన్నగా నానీగా ఉంది కదా అని కాదు, చాలా భావం చాలా గాఢతతో కూడుకొని ఉన్నటువంటిది. ఇటీవల నేను రాసినటువంటి నానీల కమ్మలు పుస్తకం నుండి కొన్ని నానీలు ఉదహరిస్తాను. నాన్న నిలువెత్తు తాడి చెట్టు, అమ్మ సాక్షాత్తు తాళపత్ర గ్రంథం. మొదటి రెండు పాదాల్లో నాన్న నిలువెత్తు తాడి చెట్టు, అమ్మ సాక్షాత్తు తాళపత్ర గ్రంథం. మొదటి రెండు పాదాల్లోని భావాంశం నాన్న గురించి చెప్పినప్పుడు తర్వాతి రెండు పాదాల్లో అమ్మ గురించి చెప్పడం, ఇదొక పూరకం అన్నమాట. తర్వాత మరో నాని చూడండి, ఏ కాకిని చూసినా ఏ కాకిలా లేదు, ఒక్క మనిషి తప్ప. ఏ కాకిని చూసినా ఏ కాకిలా లేదు, ఒక్క మనిషి తప్ప.
దీనికి వివరణ అవసరం లేదు, చదువుతుంటే మీకే అర్థమైపోయి ఉంటుంది. అంతే, జీవిత తాత్వికతే నానీలు అంటే. మరో నాని చూడండి. బయట శత్రువుల జయించి తిరిగి వస్తానా, ఇక లోపలి యుద్ధం మొదలు. బయట శత్రువుల జయించి తిరిగి వస్తానా, ఇక లోపలి యుద్ధం మొదలు. బయట ప్రపంచంలో సామాజికంగా మనం ఎంతో విజయం సాధిస్తాం, కానీ లోపలి యుద్ధం అంటే మనస్సు లోపల ఉండేటువంటి సంఘర్షణ. జీవితాన్ని గెలవడానికి, ఓ మోక్ష సాధన కోసం ఇంకా ఏం చేశావు, ఇంకా ఏం చేయాలి అనేటువంటి అంతరంగ వేదన. బయట శత్రువుల జయించి తిరిగి వస్తానా, ఇక లోపలి యుద్ధం మొదలు. నాకు బాగా నచ్చినటువంటి ఈ నాని రాసినప్పుడు నన్ను నేనే గిల్లుకున్నటువంటి నాని. భాషకు విరామ చిహ్నాలున్నట్టు జీవితానికి ఉంటాయి, గుర్తించాలి అంతే. భాషకు విరామ చిహ్నాలున్నట్టు జీవితానికి ఉంటాయి, గుర్తించాలి అంతే. కామా, ఫుల్ స్టాప్, ఆశ్చర్యార్థకం, ప్రశ్న గుర్తు భాషలు ఎలాగైతే ఉంటాయో జీవితంలో కూడా అలాగే ఉంటాయి. ఒక్కోసారి జీవితం ప్రశ్నార్థకంగాను, ఆశ్చర్యార్థకంగాను, ఆగిపోయినట్టుగాను అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అది ఈ నానిలో కనిపిస్తుంది. ఉపాధ్యాయుడి గురించి రాసిన నాని ఒకటి చూడండి. అతడో జీవనది, రోజూ పాఠమై ప్రవహిస్తాడు పిల్లల హృదయాల్లోకి. అతడో జీవనది, రోజు పాఠమై ప్రవహిస్తాడు పిల్లల హృదయాల్లోకి. ఇది ఉపాధ్యాయుడి గురించి. ఉపాధ్యాయుడు నిరంతరం ప్రవహించేటువంటి నది, రోజు పిల్లల హృదయాల్లోకి ప్రవహిస్తాడు. నాకు బాగా నచ్చినటువంటి నాని ఇది. మరో నాని రైతుల జీవితాలను చెప్పేది. కళ్ళంలో ఉండాల్సిన వడ్లు రోడ్డెక్కినాయి, రైతు తరపున ధర్నా చేస్తున్నాయా? కళ్ళంలో ఉండాల్సిన వడ్లు రోడ్డెక్కినాయి, రైతు తరపున ధర్నా చేస్తున్నాయా? ఇదొక భావన. ఇంకో నాని చూ చూడండి. మంచి పుస్తకం అవుదామని నీ దగ్గరికి వచ్చా, నువ్వు చదివితేగా. మంచి పుస్తకం అవుదామని నీ దగ్గరికి వచ్చా, నువ్వు చదివితేగా. మరో నాని, తరగతి గదిలో వారికి నేను గురువును, నాకు నలభై మంది గురువులు. నాకు బాగా నచ్చినటువంటి నాని ఇది. క్వశ్చన్ పేపర్ది వింత సమస్య, అకారణంగా ఎన్ని ప్రశ్నలు మోస్తుందో.
క్వశ్చన్ పేపర్ది వింత సమస్య, అకారణంగా ఎన్ని ప్రశ్నలు మోస్తుందో. మరో నాని చూడండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా నానీలు ఉన్నాయి ఈ పుస్తకంలో. చాలా అద్భుతమైనటువంటి నానీలు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఆ వివరాలన్నీ, పుస్తకం వివరాలు నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఇంకో నాని చూడండి, ఏడుపుకి ఏడుపుకి మధ్య కంటి తొడుపు చర్యలే జీవితం. ఏడుపుకి ఏడుపుకి మధ్య కంటి తొడుపు చర్యలే జీవితం. నానీలంటే మనం చెప్పుకున్నట్టుగా జీవితం, జీవన తాత్వికత, ఇలాంటి విషయాలు ఎన్నో ఈ నానీల్లో ఉంటాయి. తెలుగు సాహిత్యంలో విశేష ప్రజాదరణ పొందినటువంటి నానీలివి. సుమారు ఇప్పటి వరకు ఐదు వందలకు పైగా నానీల సంపుటాలు వెలువడినాయి. అందున ప్రతి నానీల పుస్తకానికి విశేష పాఠకాదరణ లభిస్తోంది. ఆసక్తి, అభిరుచి ఉన్నవాళ్ళు నానీలు చదవండి. సాహిత్యాభిలాషులకు విశేషంగా నచ్చేటువంటి ప్రక్రియ. నాకైతే నా మనస్సుకు తక్కువ మాటల్లో ఎక్కువ అర్థాన్ని చెప్పేటువంటి, నా భావాలకు బాగా దగ్గరైనటువంటి ప్రక్రియ ఈ నానీలు. త్వరలోనే మరో శుభవార్త, నానీ శిల్పాలు పేరుతో మరో నానీల సంపుటిని వెలువరించబోతున్నాను. త్వరలోనే ఆ పుస్తకావిష్కరణలో కలుద్దాం. నమస్తే.